Shadist Mogudu episode twelve. Hello friends friends మీరు స్టోరీ వింటున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి అట్లీస్ట్ ఒక హండ్రెడ్ లైక్స్ వస్తాయని ఆశిస్తున్నాను. సో ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. జయ ఇంటికి వచ్చేప్పటికి తండ్రి పేరయ్య శాస్త్రితో మాట్లాడుతూ ఉన్నాడు. పేరయ్య శాస్త్రిని చూడగానే జయ గుండెల్లో ఏదో గుబులుగా అనిపించింది. మళ్ళీ ఏదో పెళ్లి సంబంధం తీసుకొచ్చి ఉంటాడీనా అని అనుకుంది. ఇక లాభం లేదు, సూర్యం గురించి చెప్పేయాలి అని అనుకుంది. జయని చూడగానే పేరయ్య శాస్త్రి, అదిగో అమ్మాయి రానే వచ్చింది, అబ్బాయి ఫోటోని ఆమెకి చూపించండి, నచ్చవలసింది ఆమెకి కాని మనందరికీ కాదుగా అని అన్నాడు. దాంతో అమ్మ జయ అని తండ్రి పిలిచాడు. జయ పుస్తకాలని లోపల పెట్టి వచ్చింది. ఏం నాన్నగారు అంటూ తండ్రి ఎందుకు పిలిచాడో తెలిసినా తెలియనట్టే అడిగింది. ఇదిగో ఈ ఫోటో చూడు, శాస్త్రి గారు నీకు మంచి సంబంధం తెచ్చారు అని అన్నాడు. ఆమె నిరాసక్తతో ఆ ఫోటో వైపు ఒకసారి చూసి తిరిగి తండ్రికి ఇచ్చేసింది. అబ్బాయి నీకు నచ్చాడా అమ్మా అని తండ్రి ఆతృతగా అడిగాడు. అబ్బాయి తల్లిదండ్రులకు ఒక్కడే సంతానం. ఎల్ఐసిలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. కాకినాడలో ఇల్లు, ఆ పక్కనే పల్లెటూరులో నాలుగు ఎకరాల పొలం ఉన్నాయి. పేరే శాస్త్రి వృత్తిపరమైన ధోరణిలో చెప్పుకుంటూ పోతూ ఉన్నారు. దాని ముఖం దానికేం తెలుసండి, మంచి చెడ్డలు చూసి పెళ్లి చేయవలసిన వాళ్ళం మేం. దానికి నచ్చవలసింది అబ్బాయి అందచందాలు, కుటుంబ సాంప్రదాయం, ఆస్తిపాస్తులు మాకు నచ్చాలి. వాళ్ళకి అమ్మాయి నచ్చాలి. మేమిచ్చే కట్న కానుకలతో సంతృప్తి పడాలి అని తల్లి తను ఇంకా చిన్న పిల్లలేనని, తామే సంబంధం తీసుకొచ్చినా తను కాదనదని నమ్మకంతో చెబుతూ ఉంటే జయకి కన్నీళ్లు వచ్చాయి. తల్లిదండ్రులను తను ఎంత మోసం చేసిందోనని బాధతో వచ్చిన కన్నీళ్ళవి. ఆమె లోపలికి వచ్చి తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంది. ఇంకా ఆలస్యం చేస్తే తనకే నష్టం. సూర్యం విషయాన్ని ఈ రాత్రికి తల్లికి చెప్పేయాలని స్థిమితంగా అనుకుంది జయ. ఆ రాత్రి భోజనాల దగ్గర ఆ పెళ్లి సంబంధం ప్రస్తావన వచ్చింది. సంబంధం మంచిది, కుదిరితే జయ అదృష్టవంతురాలే అని అన్నాడు తండ్రి. మీరు సత్యహరిచంద్రుని వారసునిలా అన్ని నిజాలే చెప్తే ఇది వెనక్కి వెళ్తుంది అని వ్యంగ్యంగా అంది శకుంతల. మా చెల్లెలి విషయమేగా చెప్పనులే, గుట్టుగా ఉంచవలసిన విషయాలను చెప్పడం వల్ల ఎంత నష్టమో అనుభవపూర్వకంగా తెలుసుకున్నానుగా అని అన్నాడు. తలదించుకొని అన్నం తింటూ తన ప్రేమ విషయాన్ని ఎలా చెప్పాలా అని ఆలోచిస్తున్న జయ ఉన్నట్టుండి లేచి పెరట్లోకి పరిగెత్తింది. తిన్న కొద్ది మాత్రం వాంతైపోయింది. నోరు పుకిలించి లోపలికి వస్తుంటే శకుంతల అడిగింది, ఏమైందే, పొద్దుట తిన్న అన్నం అరగలేదా అని అంది తల్లి. దాంతో జయ తలూపింది. అవును కాదు మధ్యలో ఉంది ఆ తలాడింపు. పెదవి విప్పితే దుఃఖం ఉప్పెనలా ముంచుకు వచ్చేలా ఉంది జయకి. కాసేపాగి మజ్జిగ తాగుదూలే, వెళ్ళి చదువుకో. ఏం పిల్లలో ఏమిటో మరి సుకుమారపు తిల్లు, పొద్దుట తిన్నది రాత్రికి అరగించుకోలేని జీర్ణశక్తి అని వెళ్ళిపోయింది తల్లి. జయ కూడా గదిలోకి వచ్చి పడుకుంది. తను నెల మీద వారం రోజులైనా ఇంకా బయట చేరకపోవడాన్ని ఇప్పుడు వాంతి అవడంతో కలిపి ఆలోచిస్తే ఆమెకి భయంతో నిస్సహాయతతో ఏడుపొస్తుంది. అక్కడే కూర్చొని చదువుకుంటున్న సత్య గమనిస్తుందని బలవంతంగా దుఃఖాన్ని నిగ్రహించుకుంటుంది జయ.
కొద్దిసేపటి తర్వాత శకుంతల గ్లాస్తో మజ్జిగ తెచ్చి కూతుర్ని లేపింది. నాకేం వద్దమ్మా, తాగాలని లేదు, పొద్దుట్నుంచి కడుపులో బాగాలేదు అని అంది. తన వాంతికి కారణం అజితేనని నమ్మిస్తూ. దాంతో పోన్లే పడుకో అనేసి ఆవిడ వెళ్ళిపోయింది. మరో రెండు గంటల కల్లా ఆ ఇంటిని నిశ్శబ్దం అలుముకుంది. జయ లేచి కూర్చుంది. సత్య గాఢ నిద్రలో ఉంది. గదిలో నుంచి బయటకు వచ్చింది. పక్క గదిలోంచి తండ్రి గురక వినిపిస్తుంది. మెల్లిగా ఆ గది తలుపుల్ని తోసింది. తండ్రి గాఢ నిద్రలో ఉన్నాడు. తల్లి నేల మీద చాప పరుచుకొని పడుకొని ఉంది. జయ తల్లి పక్కనే కూర్చొని మెల్లిగా ఆవిడ భుజంపై తట్టింది. అమ్మా అని రెండుసార్లు పిలిచేసరికి ఆవిడ లేచింది. ఏమ్మా నిద్ర పట్టలేదా, మళ్ళీ వాంతయిందా అని అడిగింది తల్లి. ఒకసారి బయటకి రామ్మా అని జయస్వరం వణుకుతుంది. ఆవిడ కూతుర్ని అనుసరించింది. ఇద్దరు వరండాలోకి వచ్చారు. ఏమిటే అని అడిగింది తల్లి. అమ్మా మరి నాకు అని నసుగుతూ ఉంది. ఏమిటమ్మా, శాస్త్రి గారు తెచ్చిన సంబంధం నచ్చలేదా అంది తల్లి. అవునన్నట్లు తల ఊపింది జయ. ఎందుకని, అన్ని విధాల బాగున్న సంబంధమేగా అని అంది తల్లి. నేను సూర్యం అనే అబ్బాయిని ప్రేమించాను అనింది జయ. దాంతో ఆమె గుండె గొంతులోకి వచ్చినట్లయింది ఆమెకు. ఏమిటి అంటూ శకుంతల కళ్ళు వెడల్పయ్యాయి. అవునమ్మా అంది జయ. ఎవరా సూర్యం, ఈ ఊరేనా అని అడిగింది తల్లి. ఈ ఊళ్ళోనే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నాడు అని అంది. మన శాఖేనా అని అంది తల్లి. మన కులం కాదు అంది జయ. ఏమిటి అంటూ శకుంతల సర్పదష్టురాలిలా చూస్తుంది. కులం కాని వాడిని ప్రేమించానని చెబుతున్నావా? నువ్వు ప్రేమించానని చెప్తే మాత్రం మేమేలా అంగీకరిస్తామనుకున్నావు అంది కోపంగా. ప్రేమించిందట ప్రేమ, వాణ్ణి మర్చిపో, వాడితో నీ పెళ్లి జరగదు. హవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. ఎలాంటి వంశం అన్నది? మీ మేనత్త చేసిన పని బయటపడితేనే నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఎవరు ముందుకు రారేమోనని భయపడి చస్తుంటే నువ్వు కూడా ఆధార్లోనే నడుద్దామనుకుంటున్నావా? ఈ కుటుంబ పరువు ప్రతిష్టలు ఏమవుతాయో ఆలోచించావా అంది తల్లి. మా పెళ్లి జరిగి తీరాలమ్మా, ఎందుకంటే నేను నెల తప్పానేమో అని అనుమానంగా ఉంది అంది జయ. ఏమిటి అంటూ శకుంతల నెత్తిన పిడుగుపడ్డట్టు స్తంభించిపోయింది. ఓసి పాపిష్టిదానా, నీకసలు సిగ్గుందటే అని ఆవిడ కూతురు జుట్టు పట్టుకుని ఎడాపెడా కొట్టసాగింది. నా కడుపున చెడబుట్టావు కదటే, నా కళ్ళు గప్పి ఎంత కథ నడిపావే దౌర్భాగ్యురాలా అని ఆవిడ ఆమెను కొట్టి అలసిపోయిన దానిలా నేల మీద చతికిలపడి ఏడవసాగింది. నేనేం పాపం చేశాను అని నాకు ఇలాంటి శిక్ష విధించావు దేవుడా? నీకు పూజలు చేశాను, ఉపవాసాలు చేశాను, నా మీద నీకెందుకు దయ కలగలేదు? నాకు ఇలాంటి విషమ పరీక్ష ఎందుకు పెట్టావు అని కనిపించని దేవుణ్ణి ఆక్రోశంతో నిలదీస్తోంది తల్లి. తల్లి కొట్టిన దెబ్బలకి సొమ్మసిల్లినట్టు పడిపోయి వెక్కుతూ ఏడుస్తోంది జయ. అసలు దీనికి అంతటికీ కారకుడు మీ నాన్న. వయసు వచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకుని కూర్చున్నాడు. మంచిది కాదు పెళ్లి చేయండి అని మొత్తుకున్నా వినలేదు అని ఆవిడ కోపం ఉన్నట్టుండి భర్త పైకి తిరిగింది. దాంతో పూనకం వచ్చిన దానిలా ఊగిపోతూ పడక గదిలోకి వెళ్లి రౌద్రంగా అరిచింది. గుండెల మీద కుంపటిని పెట్టుకుని నిశ్చింతగా నిద్రపోతున్నారు, లేవండి అంటూ అరిచింది. పీడకల కన్నట్టు ఉలిక్కి పడ్డాడు బలరామశాస్త్రి. ఏమిటే అప్పుడే తెల్లారిపోయిందా అంటూ కళ్ళు నులుముకుంటూ లేచాడు. మన బతుకులే తెల్లారిపోతున్నాయి, లేచి బయటకి రండి అని అంది.
దుఃఖంతో ఆవేశంతో వణికిపోతున్న భార్యని చూసేటప్పటికి ఆయన నిద్ర మత్తు వదిలిపోయింది. ఏం జరిగిందే అని ఒక్క ఉదుటున మంచం మీద నుంచి లేచాడు. ఇంకా ఏం జరగాలండి, మన కుటుంబ ప్రతిష్ట మరోసారి గంగలో కలిసిపోయింది అంటూ ఆవిడ ఏడవసాగింది. ఏం జరిగిందో కాస్త అర్థమయ్యేలా చెప్తావా అని అన్నాడు. మన జయ ఎవరో సూర్యమట, వాడిని ప్రేమించింది, నెల తప్పిందేమో అని అనుమానంగా ఉంది అని అంది శకుంతల భర్తతో చెప్పింది. అది విన్న ఆయన నిస్తేజుడై వింటూ ఉన్నాడు. మరి జయని గురించి నిజం తెలుసుకున్న తన తండ్రి ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. మీరేమైనా గెస్ట్ చేస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.